అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తుంది ఎలివేషన్ అయితే ఈ టూ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ సేల్కుంది. అది కూడా కేవలం నలభై ఎనిమిది లక్షల రూపాయలకే ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుందండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది మొత్తం ఎంట్రన్స్ టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి. ఇదంతా హాల్ అన్నమాట. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే మీరు చూస్తున్నారు. ఈ individual house forty eight lakhs అండి. బ్యాంక్ లోన్ వస్తుంది. సుమారుగా మీకు ఒక నలభై రెండు లక్ష నలభై మూడు లక్షల వరకు కూడా బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఇది రూమ్ అండి. మొత్తం డోర్స్ అలాగే విండోస్ అన్నీ గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు, చూస్తున్నారు మీరు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. కేవలం నలభై ఎనిమిది లక్షల రూపాయలకే ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి ఉంది. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఇక్కడ రెండు బెడ్రూమ్స్కి కూడా రెండు బాత్రూమ్స్ అటాచ్డ్ ఇచ్చారు. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది హౌస్ అయితే. లొకేషన్ వచ్చి విజయవాడ పైపర్ రోడ్డు పాయకాపురం అండి. పాయకాపురం లొకేషన్లో ఈ హౌస్ సేల్కి ఉంది. ఈ కిచెన్ అనమాట. కిచెన్లో gas cut, only cement racks మీదే సేల్ చేస్తున్నారు. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. మొత్తం డెబ్బై రెండు గజాల్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారండి. సెవెంటీ టూ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డే ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది. ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Thank you.